Hi viewers, welcome back to our channel B N H Agriculture channel. So ఈరోజు మనం ఆదిలాబాద్, భైంసా, జమ్మికుంట, కే సముద్రం, ఖమ్మం, పార్కల్, రాయచూర్ మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. ముందుగా మనం ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందలు పలికింది. భైంసా మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఆరు వేల ఐదు వందలు పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందలు పలికింది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు పలికింది. కేసముద్రం మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలుగా ఉన్నది. ఖమ్మం మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఐదు వేలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా పలికింది. పార్కల్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేలుగా పలికి గరిష్ట ధర వచ్చి ఏడు వేలుగా పలికింది. రాయచూర్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేలుగా పలికింది. సో ఆదిలాబాద్ మార్కెట్లో పత్తి ధరలు కాస్త పెరిగినాయి. ఇకపోతే నిర్మల్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలుగా ఉండి గరిష్ట ధర వచ్చి ఏడు వేల ముప్పై రూపాయలుగా పలికింది.